Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో ఏంటో మీకు తెలుసు కదా, ఆల్రెడీ అర్థమైపోయింది కదా. మా ఫ్రెండ్కి అయితే పెళ్ళి కుదిరింది. సో పెళ్ళి కుదిరింది కాబట్టి మేమంతా కలిసి అయితే తన నుంచి పార్టీ లాగేయాలనేసి bride to be party అయితే మేము అరేంజ్ చేసేసాం. సో మేము ఏం చేసాం ఏంటి అనేది ఈ వీడియో. ఈ వీడియోలో అయితే చాలా ఫన్ ఉంటుంది. సో ఫన్ మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. సో కొంచెం కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని అయితే చూడండి, డెఫినెట్లీ you will like. ఇంకా మేమైతే ఫస్ట్ అయితే bride to be వేయడానికి అయితే అన్ని ఐటమ్స్ కావాలి కదా, డెకరేషన్ ఐటమ్స్, కేక్, మెయిన్గా కేక్ కావాలి కదా. సో కేక్ కోసం ఇంకా డెకరేషన్ ఐటమ్ కోసం అయితే మేము వెళ్తున్నాం అన్నమాట బేకరీకి. ఫస్ట్ అయితే తాజ్ బేకరీకి వెళ్ళి చూద్దాం అనుకున్నాం. తాజ్ బేకరీకి అయితే పోతున్నాం. మేమైతే వెళ్ళి తాజ్ బేకరీలో అడిగినాం bride to బీకి కావాల్సిన డెకరేషన్ ఐటమ్స్ ఉన్నాయా అనేసి. సో అక్కడ కూడా లేవని చెప్పారు. సో డిసప్పాయింట్ కాకుండా ఏం చేసినామంటే నేను మా ఫ్రెండ్ కలిసి ఒక రెండు చికెన్ పఫ్లు తీసుకొని తిన్నాం, నేనొకటి తనొకటి. ఇంకా చికెన్ పఫ్ని అయితే మంచిగా ఎంజాయ్ చేసినాం, టేస్ట్ అయితే మంచిగా ఉంది.
తింటున్నావే?
నాకు కాలుతలే మరి.
నాకు ఘోరంగా కాలుతుంది. చాలు.
ఇంకా తాజ్ బేకరీలో అయితే చికెన్ పఫ్ తిని మాంగ్నీస్కి వచ్చినాం. మాంగ్నీస్లో అన్నీ వెతుక్కుంటున్నాం అన్నమాట, bride to బీకి కావాల్సినవి అన్నీ. ఆ షాప్ అంకుల్ మాతో పాటు కూడా హెల్ప్ చేశారు. సో అన్నీ దొరికేసినాయి. ఆ ఆనందం అయితే మేము చెప్పలేం, పిచ్చి తిరిగినాం వాటి కోసం వేములవాడంతా. ఇక తర్వాత లాస్ట్కి మాంగ్నీస్లో దొరికినాయి. ఇంకా టెంపుల్ ముందు నుంచి అయితే పోతున్నాం ఇంటికి. ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి అయితే మా ఫ్రెండ్స్ రెడీగా ఉన్నారు, ఎప్పుడు వీళ్ళు పట్టుకొస్తారా, ఎప్పుడు డెకరేషన్ చేద్దాం రా అని. సో అచ్చుడు ఆలస్యం లేదు, ఇక వెంటనే తీసి డెకరేషన్ అయితే చేస్తున్నాం. అండ్
మెట్లు అయ్యి ఇవి.
అంటే మీరు ఇద్దరే ఉండాలా వీడియోలో?
నువ్వు అడిగో అందరు మేమే కష్టపడుతున్నాం.
ఇట్లా వీడియో ఆన్ చేస్తే నేను తీయ, నేను చెయ్య.
రమ్య ఓ అంత అయిపోయినాక ఇంటికో. ఇంకొకటి
ప్రియా బుగ్గలు ఊదుతుందా?
చాలా
లేదు, మళ్ళీ మళ్ళీ కొనలేదు, వెయ్యి రూపాయలు అయింది.
ముందే చెప్తున్నా, వెయ్యి రూపాయలు అయినాయి.
ఇప్పుడే వెయ్యి రూపాయలు అయినాయి అవి మరి.
Hi friends.
అంత కడిగే
We are going to celebrate our friend's bride to be.
బాగా అంత కట్ చేయి, నన్ను కూడా కట్ చేయి. ఒక్కటి గల్లు
మే- రోడ్డు మీద మొత్తం వీడియోలు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నేను చెప్తా, మీరు ఎట్లా ఏమంటే అత్తలేరని చెప్తావు.
కొంచెం దూరం పెట్టే అమ్మతోడు ప్రియా, లేదంటే పట్టుకొని అనేది ఇయ్యే. పట్టుకొని తీయుర్రే.
This బుగ్గ ఫెలో సూర్యుని బుగ్గలు.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు.
ఎవరి బాధ వాళ్ళకన్నట్టు నాకు మా ఫ్రెండ్కి అయితే వీడియోల బాధ, మిగతా వాళ్ళకేమో ఒర్రుడు బాధ. సో అట్లనో ఇట్లనో వేసి అయితే ఆ వాల్ స్టిక్కర్ని అంతేసినాం. సో మేమైతే కొన్ని వీడియోలు తీసుకుంటున్నాం.
ఇది సోనాలిక గిదే ఏముండదు కానీ గిదే సోకులలో వీడియోలు పడడం.
తొందరగా కానీ సోపులాడి సక్సెస్.
నాకు పెట్టరాదు, అది ఏడ కథలు పడుతుంది.
నాకు తెలియదు.
అట్లా షో బ్రో.
సరే అయిపోయిందా?
ఓకే. పోర్రిగా పోర్రి. మనిషికొకరు మనిషికొకరు.
ఇప్పుడు బాగా
ఇట్లా మాట్లాడితేనే
డబుల్ ప్లాస్టర్ దాంట్లో గుచ్చి పెట్టాలి.
ఇక్కడ హోల్స్ ఉన్నాయి, హోల్స్ ఇక్కడ హోల్స్
ఎస్ హోల్స్ ఉన్నాయి. కళ్ళు కనిపిస్తలేవు అట రమ్యకి, లేకపోతే పక్కన
ఎవరు ఇష్టం అంటే వాళ్ళు వీడియోలు తీసుకొని తీయి.
రమ్య చూసినా
మెమొరీ ఉంటది కదా మనకు.
మనకు కూడా మెమొరీ.
ఈ వీడియోల వల్ల డిస్టర్బ్ పెట్టకుర్రి, ఎవరి పనాలు కానీ ఊకలొల్లి బందే ఇది పడుతుందా?
స్పెల్లింగ్ కూడా చూసుకోవాలి.
మన పని.
చదువుకోవాలి అందుకే ఎప్పుడు ఎప్పుడు చదివేది అప్పుడే చదవాలి. కోచింగ్ తీసుకుంటే గిట్ట అవి చినిగిందే రమ్యనే
రమ్య నేను
ఇట్లా బీర్ బాటిల్ లెక్క
అవన్నీ గివ్వి దొరకుడే ఎక్కువ.
మేనేజర్
నువ్వు ఫోటో నీకేం తెలియదు కదా ఇట్లా.
ఎస్ప్రెట్ ఎట్లా చేస్తే
రాదు ఇక్కడ ప్లాస్టర్
జరుగురు, వీడియో జరుగురు ఒకసారి కెమెరా
అక్కడ bride పెట్టి మధ్యలో టూ కింద బీక్ అంతే కదా రమ్య?
అంతే.
గంట మీదకి ఉండదు సంయుక్త, చిన్నగానే ఉంటది.
ఆ సంయుక్త చిన్న కనబడదు పైన.
కాదు ఫ్రేమ్ లా కనిపిస్తాయి, ఫ్రేమ్ లా.
ఇగో గీడ పెట్టు, గీడ. రమ్య గోడ మీదకి రావు ఫోటోలు. మనం నిలబడ్డం ఎంత నిలబడమో అంతే వస్తుంది.
గీడ ఉండనే
కాదు ఇప్పుడు హైట్ పర్సన్ ఉంది, నిలబడితే దాన్ని నెత్తిలకి ఏమవుతుంది అది?
త్రీ హౌస్
అందుకే ఇంతమంది ఉండద్దు.
నేను bride కాదు కదా, ఏం కాదు, నాది కనబడకుండా ఏం కాదు కానీ పెట్టు దానికి అందేటట్టు.
మేమైతే పని చేయడం కన్నా జోకులు వేసుకుంటే ఎక్కువ ఉంది, నవ్వుకుంటే ఎక్కువ ఉంది. సో ఎట్లనో వేసుకుంటా డెకరేషన్ అయితే చేసేస్తున్నాం అన్నమాట. లాస్ట్కి ఇంకా bride to be అతికిచ్చేదాకా వచ్చింది మా కథ.
మీ ఇష్టం, నాదొక ఐడియా.
ఇగో బి దీని పక్కన పెడదాం.
బీ కింద పెట్టే.
టూ కింద పెట్టే గీడ టూ బి.
అమ్మో నేను కూడా
ఇగో బాగా అటు అక్కడ పెట్టు, బీ దాని కింద పెట్టు, దాని
స్టెప్ వైజ్ మంచిగా ఉండదా?
ఇంకా బి ఎక్కడ పెట్టాలి?
ఫస్ట్ టూ పెట్టే, టూ పెట్టిన తర్వాత
అరే ఏంటి స్నో వత్తలేదు, స్నో అన్నాడు.
అత్త అత్త ఒకసారి గట్టి కొట్టనా?
కొంచెమే
ఏంది ఏంది అది పట్టుకో.
చెప్పు తినాలి పీక పోయి
ఆ మెల్లగా కూడా మెల్ల గిట్ల bride to be గిట్ల గిడ
రమ్తే
ఇక్కడ ఏ గీడ పెట్ట.
గిడ గిడ పెడతారు. గిడ పెడితే కొనకైతుంది. ఇక్కడైతే ఇక్కడ ఇగో ఈ bride ఇక్కడ టూ ఇక్కడ బి.
ఇంకా అదే.
ముగ్గురు చేతులు పడ్డాకనైతేనే ఈ bride to be అతికిచ్చుడు అయితే అయింది. ఇక చూసిర్రు కదా మా లొల్లి, ఆ చిన్నది అతికేయడానికి అదంటిది అదంటిది ఇదంటది, ఇది ఆడబెట్టుడు ఇది ఈడబెట్టుడు. ఇక మా మాతో లొల్లి అట్లనే ఉంటుంది. ఇక పది మందిలో పాము చావదు అన్నట్టు అట్లనే ఇక ఎట్లనో ఒక లెక్క చేసి అయితే ఇక bride to be అతికిచ్చినాం. మా డెకరేషన్ అయితే అయిపోయింది. ఇక పెళ్లి పిల్ల వస్తే ఇక కేక్ కట్ చేపించుడే. చేసింది ఇంతంత పనే కానీ ఈమెనైతే చెమటలు తుడిచేదే తుడుస్తుంది.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో. అదేంట్రా?
అబ్బా డెకరేషన్ మొత్తం అయిపోయింది అనుకునే లోపే మళ్ళీ ఒకటి తీసుకొచ్చిర్రు. ఇట్లా అంతా ఏం మంచిగా కనిపించలేదు. బెలూన్స్ ఊదినాం కదా, ఊదినందుకు కట్టాలి అనేసి ఎట్లనో ఒక లెక్క చేసి ఏదో ఒక ప్లాన్ చేసి అయితే బెలూన్స్ అయితే కడదామని మళ్ళీ ముందుకు వచ్చిర్రు మా వాళ్ళు.
చూడు
ఒక్కటెందుకే? గాడోటి గాడోటి కాదే
ఉండండి మంచిగా ఉంది.
అది బీ కనిపిస్తలే.
అంత యుద్ధం చేసి ఇట్లా bride to be అయితే లాస్ట్కి ఇట్లా డెకరేషన్ అయితే చేసేసినాం. ఇంక ఇవన్నీ రెడీ చేసే వరకు అయితే మా ఫ్రెండ్ పెళ్లి కూతురు అయితే వస్తుంది. మంచిగా వాళ్ళ ఆయనతో ఫోన్ మాట్లాడుకుంటూ వస్తుంది. మేము హాయ్ చెప్పినా కానీ ఆమె ఫోన్లోనే మునిగిపోయింది. ఇక ఆ మచ్చుతోనైతే మా ఫ్రెండ్స్ చిన్న ఆగం చేయలేరు. ఇక ఒర్రుడే ఒర్రుడు.
Silly feel, most entertainment feel అవుతుంది.
ఇగో కంగ్రాచులేషన్ సంయుక్త.
Thank you.
Love మ్యారేజా?
Love marriage. Arrange, purely arrange. Love మ్యారేజా?
నాకు అడుగుతుంది,
మళ్ళీ దీన్ని పెట్టుకోవాలా?
దీన్ని చూసినావా? ఇంకా
లూజు లూజు ఉందని అట్లా
ఇప్పుడు వచ్చింది ఇది.
సాగుడతాం.
కేకు కేకు
ఆగుర్రే ఇప్పుడు
మళ్ళా పోరగాళ్ళు ఉంది చిన్న చిన్న.
అది అద్దే స్పెక్స్ అంత.
మంచిగా ఉన్నాయి స్పెట్స్.
పెద్ద ఆస్కార్ అవార్డు ఇచ్చినట్టు ఫీల్ అయింది.
ఇక కాంట పెడుతుంది గాయస్.
దూరం పో.
బిహైండ్ సీన్సా?
మేమైతే స్పార్కిల్ని ఎంత క్రియేటివ్గా వెలిగించామో చూడండి. మా ఫ్రెండ్ అగ్గిపుల్ల అగ్గిపెట్ట మొత్తం ఖతం చేసింది. అయినా స్పార్కిల్ అందుకోలేదు, ఎందుకంటే బయట వచ్చే గాలి అలాంటిది. సో ఏం చేసిందో చూడండి.
కొట్టే.
ఇది ఇట్లనే ఆపుతుంది.
వచ్చింది వచ్చింది.
కట్ చేయి.
నీకే ఫోటోలు మంచిగా రావు.
అది అది అద్దడిది, దానికి ఎందుకు? అద్దే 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 సాలే. ఏ కే ఆపే ఆపే తర్వాత కూడా పని. Happy birthday to you. Congratulation congratulations
Congratulation చెప్తారు.
Happy bride
To be.
Congratulations Ammu.
ఇంతటితో మా సెలబ్రేషన్ అయిపోయింది అనుకుంటున్నారా? లేదు లేదు, ముందుంది. ఏంటి ఫోటో సెక్షన్ మెయిన్. ఇంత చేసినాక పిల్లతో ఫోటోలు లేకపోతే ఎట్లా? సో అందరం ముగ్గురం వచ్చి ఫొటోస్ అయితే దిగుతున్నాం.
Late comer.
మన చిల్డ్రన్ దిగలేవా చిల్డ్రన్?
ఇది కాకుండా మంచి దాని మీద కూర్చోబెడతాయి.
ఇది ఎట్లుంది తెలుసా?
వీడియో దాంట్లోనే ఉంది మన అలా.
ఏ, నేను ఏడున్నా,
ఏ వద్దే వద్దు నువ్వు.
మోమన పడుతుందా?
అయ్యో ఆగుర్రే.
నేను ఏడున్నా కనబడతాను. మత్తు మత్తు
వీడియోనా? అప్ప నేను వీడియోనా? నువ్వు అటు జరిగి ఇటు జరిగి ఇటు జరిగి.
నువ్వు లేపుకొని అంతా
ఏ అందరు నాన్ వెజ్ తింటారు కదా.
తింటా తింటనే తింటనే.
మా ఒర్రుకోవడాలు, ఫోటోలు దిగడాలు, మా సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయాక ఇట్లా అందరం కింద కూర్చొని లైట్ కింద చికెన్ బిర్యానీ బయట నుంచి తాజ్ హోటల్ నుంచి తెప్పించింది. సో అందరం కలిసి చికెన్ బిర్యానీని అయితే తింటున్నాం. అంతే ఈ vlog వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.